Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధుర్ గారు, యనమల కూతురు గ్రామం, కృష్ణా జిల్లా అండి. వారి జత ధర్మవరం గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి ఈరోజు ఈ ధర్మవరం గ్రామంలో ఈ గిత్తలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు. సీనియర్ మోస్ట్ ఒంగోలు జాతి పశు పోషకులండి అనంతనేని ఆజాద్ అన్న గారు.